Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం వరి బీజానికి ఒక చక్కటి చిట్కాను తెలుసుకుందాం. మనం ముఖ్యంగా ఈ వరి బీజాలు అనేవి అధిక బరువులు మోసినప్పుడు కానీ, బీజాల వద్ద ఎక్కువగా స్ట్రెయిన్ అయినప్పుడు కానివ్వండి, శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, లేదా అక్కడ నరాలకు ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల రావడం వల్ల దెబ్బలు తాకడం ఆ ప్రాంతంలో, ఇలాంటి సందర్భాల్లో ఈ వరి బీజం సమస్య, బీజాలు జారడం అలాంటి సమస్యలు రావడం జరుగుతుంది. కొంతమందికి వాపు, గడ్డలాగా నొప్పి, సలుపుతూ ఉండడం ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి సందర్భాల్లో ముందు దాన్ని త్వరగా గుర్తించిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా అవసరం. చాలా మంది చాలా పెద్దగా అయిన తర్వాత అప్పుడు ట్రీట్మెంట్కి వస్తుంటారు. అది చాలా టైంతో కూడుకున్న పని. అయితే ఈ వరి బీజం సమస్య వచ్చిన వెంటనే మీరు గుర్తించినట్లయితే, అంటే కొంచెం నొప్పి కానీ సలుపుతున్నప్పుడు, లేదా ఒక బీజం ఇంకో బీజం కన్నా వాపుగా ఎక్కువగా పెద్దగా అనిపించినప్పుడు వెంటనే దీనికి డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి టెస్టులు కూడా ఉంటాయి. వెరికోసిల్ టెస్ట్ ఉంటుంది, లేదా హైడ్రోసిల్ టెస్టులు కూడా ఉంటాయి. వెరికోసిల్ అయితే గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఉంటుంది. గ్రేడ్ 1, గ్రేడ్ 2 అయితే కనుక ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. 3, 4 అంటే సమస్య హెవీగా ఉంది, ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీకు స్టార్టింగ్లోనే ఈ సమస్యను కనుక గుర్తించినట్లయితే నేను చెప్పే చిన్న చిన్న చిట్కాల ద్వారా దాన్ని మనం ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. ఓకేనా? మొదటి చిట్కా వచ్చేసి గచ్చకాయ. గచ్చకాయలు అనేటివి చిన్న గుండ్రంగా ఉంటాయి. ఆ గచ్చకాయల్ని కొద్దిగా వాటర్ వేసి రాకి ఆ గంధాన్ని రోజు బీజాలకు రాస్తూ ఉండాలి. రెండోది పొగాకు. పొగాకును కొద్దిగా వెడల్పుగా చేసి, అంటే పలచగా వెడల్పుగా చేసి కొద్దిగా వేడి చేసి, వేడి అంటే కొంచెం ఏదైనా మంటకు దూరంగా సెగ తగిలే విధంగా ఉంచి ఆ గోరువెచ్చగా ఉన్నప్పుడు బీజాలకు రాత్రి కూడా కట్టుకొని పడుకొని తెల్లారి తీసేస్తూ ఉండాలి. మూడోది వచ్చేసి జిల్లేడాకు. ఈ జిల్లేడాకుని తీసుకొని వెనక భాగాన, జిల్లేడాకు వెనుక వేలలాగా ఉంటాయి కదా ఆకులు, కానీ ఆ వేర్ల భాగాన కొద్దిగా ఆముదం రాయండి. ఆముదం రాసి దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసి దాన్ని బీజానికి పెట్టి ఒక గుడ్డ లాంటి దాంతో కట్టండి. ఇలా పావు గంట నుంచి ఒక ఇది హాఫ్ అన్ అవర్ వరకు ఒక 3 సార్లు చేస్తూ ఉండాలి. ఈ దీంతో పెట్టి అలాగే కట్టుకోవాలి. అలాగే కట్టుకొని పడుకున్నా పర్వాలేదు. ఇలా ప్రతిరోజు ఈ చిట్కాలు ఏదో ఒకటి కానీ, లేదా ఈ 3 చిట్కాలు కానీ కంటిన్యూగా వాడుతూ ఉండాలి. మామూలుగా ఆయుర్వేద షాప్లో దశమూలారిష్ట అనే టానిక్ కూడా దొరుకుతుంది. ఆ దశమూలారిష్ట టానిక్ రోజు రెగ్యులర్గా ఉదయం, రాత్రి, మధ్యాహ్నం 3 పూటలా కనుక తీసుకుంటూ ఉండాలి. ఉదయం పూట వీలుంటే గోరువెచ్చటి నీటిలో, ఉదయం పూట గోరువెచ్చటి నీటిలో కొద్దిగా ఆముదం వేసుకొని తాగుతూ ఉండండి. దానివల్ల మోషన్స్ ఫ్రీ అవుతూ ఉంటాయి. ఆ ప్రాంతంలో కూడా నరాలు పట్టుకున్న అన్ని కూడా ఫ్రీ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం ఈజీగా దీన్ని క్యూర్ చేసుకోవచ్చు. పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు సమస్య హెవీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అనుభవజ్ఞ డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్ వాడుకోవాలి. ముందుగానే ఆపరేషన్కి ప్రయత్నించకండి. ముందు చిన్న చిన్నగా మెడిసిన్స్ తోటే క్యూర్ చేసుకొని అలా అంటే దాన్ని అలవర్చుకోవాలి. ఒకవేళ సమస్య ఇంకా హెవీగా ఉంది అని అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఆపరేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. అంతేకాని చాలా మంది చిన్న చిన్న రాగానే ఆపరేషన్కి వెళ్తే ఇన్ ఫ్యూచర్ మళ్ళీ అది వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే దాని గురించి భయపడి అనవసరంగా ఆపరేషన్లకు వెళ్ళకండి. ఆయుర్వేదం ద్వారా కానివ్వండి, లేదంటే మరే ఇతర మెడిసిన్ ద్వారా కానివ్వండి, దీన్ని క్యూర్ చేసుకునే అవకాశం మాత్రం ఉంది.
మీరు దగ్గరలో ఉన్న ఏ డాక్టర్ అయినా సరే సంప్రదించి దీనికి సంబంధించిన టెస్టులు కనుక తీయించుకున్నట్లయితే ఆ సమస్య ఎంతవరకు ఉందని చెప్పగలుగుతారు. ఒకవేళ మీకు ఎవరు అందుబాటులో లేనట్లయితే నేరుగా మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్, వాట్సాప్ నెంబర్స్, మీ రిపోర్ట్స్ అన్ని కూడా నాకు వాట్సాప్ పెట్టినా కూడా ఆ సమస్య ఎలా ఉందని కూడా చెప్పగలుగుతాను. అంతేకాకుండా దానికి సంబంధించిన సలహాలని, సూచనల్ని, ఒకవేళ అవసరమైతే మెడిసిన్స్ కూడా మేము మీ వద్దకు పంపించగలుగుతాము. సో సమస్యను స్టార్టింగ్లోనే గుర్తించండి. స్టార్టింగ్లో గుర్తించినప్పుడు వెంటనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోండి. దీనివల్ల సమస్య అనేది మీకు చాలా త్వరగా క్యూర్ అవుతుంది, సమస్య హెవీ కాకుండా ఉంటుంది. ఒక్కొక్కరు ఇంత ఇంత వాచిన తర్వాత వస్తే దాన్ని చూస్తేనే భయం అయ్యేటట్టుగా ఉంటుంది. అప్పుడు దాన్ని క్యూర్ చేయండి క్యూర్ చేయండి అన్నా కూడా చేయడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి సమస్యను త్వరగా గుర్తించుకొని త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు కూడా రాకుండా త్వరగా హ్యాపీగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కూడా వాట్సాప్ NAATU VYDYAM WhatsApp గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలనుకుంటే కనుక మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. పైన సోదరు నెంబర్స్ వాట్సాప్ ఉంటుంది, వాటికి వాట్సాప్ చేయండి. తప్పకుండా మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేస్తాము. ఎన్నో రకాలైనటువంటి చిట్కాల గురించి దాంట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీరు మరీ ఇతర సమస్యలతో బాధపడుతూ ఉన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన సోదరు నెంబర్స్ ద్వారా కానివ్వండి, లేదా కింద మా Address ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఆ Address కూడా నేరుగా వచ్చి కూడా సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDYAM channel కలిగిస్తుంది. Thank you.